వందే జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే. వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్, పాకిస్తాన్.
తీయడం జరిగింది. సో ముందు ముందు కూడా పాకిస్తాన్ వాళ్ళు ఇంకేమన్నా చేస్తే యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది మోడీ గారు. సో పొరపాటున ఏమాత్రం టెర్రరిస్ట్ అటాక్ జరిగినా it will be a full fledged war. ఇప్పుడే వార్ అయింది, వాళ్ళకంతా ఖతం అయిపోయింది. వాళ్ళు అయిపోయినా వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే ర్యాలీలు తీసుకొని వాళ్ళు ఏదో సాధించినారనుకున్నారు. నేను చూసినా మొన్న ఒక క్రికెటరు, ఆయనకి ఎంత అమాయకత్వమో నాకు అర్థం కాలే. సో బేసిక్లీ మన టెక్నాలజీ, మన దగ్గర ఉండే ఎక్విప్మెంట్స్ చాలా ప్రిసైజ్గా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. దానికి హ్యాట్స్ ఆఫ్ నరేంద్ర మోడీ గారికి చెప్పాలా. ఎందుకంటే ఆ టెక్నాలజీ తెచ్చిండేది కానీ చేసిండేది కానీ లాస్ట్ 10 ఏళ్ళలో మన మోడీ గారు తేవడంతో, లేకపోతే కార్గిల్ వార్ లెక్క మన సోల్జర్స్ ఎంతమందో పోవాలా, మనం సాధించగలుగుతాం, బట్ ప్రాణాలు కూడా కోల్పోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అట్లా కాకుండా ఈరోజు మంచి టెక్నాలజీ, మంచి ఎక్విప్మెంట్స్తో మనము ప్రిసైజ్గా ఏవేవి అటాక్ చేయాలో అవన్నీ చేయడం జరిగింది. సో దానికి ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలపాలా. ఇంకా ముందు ముందు కూడా పాకిస్తాన్ వాళ్ళు 2-3 సార్లు ఆలోచించాలా, ఏమన్నా అటాక్ చేయాలా అంటే వాళ్ళకి ముక్కలు ముక్కలు చేసేదానికి అవకాశం ఉంది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో ఆటం బాంబు ఉందని, అసలు ఆటం బాంబు లేసే లోపల ఇక్కడ మన వాళ్ళు ఖతం చేయగలుగుతారు, అంత టెక్నాలజీ ఉంది. సో జాగ్రత్తగా ఉండాలని చెప్పి పాకిస్తాన్ వాళ్ళకి హెచ్చరిస్తూ మన మోడీ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you. జై హింద్. భారత్ మాతా కీ జై.
ఈరోజు కర్నూలు జిల్లా నందు మన సైనికులకు మద్దతుగా నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party Kurnool పట్టణమునందు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు పార్థసారథి అయితేనేమి, మిగతా బీజేపీ శ్రేణులు, జనసేన శ్రేణులు, జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు, బీజేపీ ఈ ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు మనం ఈ త్రిలింగ ర్యాలీ జరుపుకోవడం అనేది జరిగింది. ఇది భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ వ్యాప్తంగా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. అలాగే రేపు అనంతపురంలో చాలా పెద్ద ఎత్తున లోకేష్ గారు 20,000 మందితో త్రిలింగ ర్యాలీ చేయబోతున్నారు. అలాగే ఇది మన మోడీ గారు ఎంతో సాహసమైనటువంటి, సాహోపేతమైనటువంటి సైనికులకు వారి మనస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చేందుకు ఈరోజు పాకిస్తాన్ పైన మనము ఈరోజు చూసాం. పెహల్గాములో ఈరోజు వాళ్ళు చేసినటువంటి తీవ్రవాదులు చేసిన దాడులకు పాకిస్తాన్ మద్దతు ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు పాకిస్తాన్లో తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు. అయినా భారతదేశాన్ని మనము ఎంతో డెవలప్ అవుతున్నటువంటి భారతదేశాన్ని లేక మోడీ నాయకత్వాన్ని ఏదో ఒకటి అంటే డిస్టర్బ్ చేయాలి అంటే అని చెప్పి ప్రపంచ దేశాల ముందు మేము ఏదో పొడుస్తాం చూస్తామనే ఉద్దేశం తప్ప వాళ్ళది ఏమీ కాదు. ఇంత మునిపే భారతదేశం 1971 ఆ పద్ధతిలోనే అప్పుడు జరిగినట్టు యుద్ధంలోనే మనం యుద్ధం కొడితే పాకిస్తాన్ రెండుగా చీలి బంగ్లాదేశ్ అయింది. మళ్ళీ ఈసారి కనుక మనతో యుద్ధం జరిగితే బెలూచిస్తాన్ పాకిస్తాన్ అయిపోతుంది. పాకిస్తాన్ అనేది చిత్రపటంలో కూడా ఉండదు. అయినా అటువంటి ఉద్దేశం భారతదేశానికి శాంతినే కోరుకుంటుంది కానీ మేము ఇచ్చే అట్లని చెప్పి శాంతి కోరుకుంటుందని మా వాళ్ళని టూరిస్టులు కానీ ఎవరినన్నా కానీ మన వాళ్ళని అమానుషంగా చంపితే ఈ తీవ్రంగా ఉంటాయని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల స్థావరాలపైన దాడులు చేసి మన సైన్యం వాళ్ళని చిత్తు చిత్తుగా కొట్టడం అనేది జరిగింది.
మనం కొంచెం వెనుక పోతాము, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కొంచెం వెనుక పోతాం ప్లీజ్.
కాబట్టి అందుకు మద్దతుగా కులాలకు, మతాలకు అన్నిటికీ అతీతంగా ఈరోజు త్రిలింగ rally Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఈరోజు పాల్గొనడం జరిగింది. అందుకు అధ్యక్షులు అయినటువంటి మన బీజేపీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, జనసేన పార్టీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో చాలామంది నాయకులు అందరూ వచ్చారు, చాలామంది ప్రజలు వచ్చారు. అందరూ కూడా
కాశ్మీర్లో ఉగ్రత దాడికి ప్రతీకారంగా భారత సైన్యం మొన్ననే మనం చూసాం, తన వీర ప్రతాపాన్ని చూపించి భారతదేశపు శక్తి సామర్థ్యాలతో స్వయంగా తయారు చేసుకున్నాడు మేక్ ఇన్ ఇండియా ద్వారా స్వయంగా తయారు చేసుకున్నటువంటి ఆయుధాలతో పాకిస్తాన్ సైన్యాన్ని ఏ విధంగా ముప్పతిప్పలు పెట్టిందో, పాకిస్తాన్ తోకముడిచిందో స్పష్టంగా చూసాం. భారతదేశ సైన్యానికి పూర్తి మద్దతుగా ఈరోజు కర్నూలు పట్టణంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ, నరేంద్ర మోదీ తీసుకున్న సాహసోపేత నిర్ణయాలకి మద్దతు తెలుపుతూ ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. వేలాది మంది ఈరోజు కర్నూలులో పౌరులు రోడ్ల మీదకి వచ్చి పొద్దున్నుంచే త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి ఈరోజు భారత్ మాతాకి జై అనే నినాదాలతో మా దేశం మా హక్కు అని, పాకిస్తాన్ డౌన్ డౌన్ అని ఈరోజు భారతదేశం మీద దేశభక్తిని చాటుకునే సందర్భాన్ని ఈరోజు మనం కర్నూలు పట్టణంలో చూస్తూ ఉన్నాం. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మేము యుద్ధానికి వ్యతిరేకం. అదే సందర్భంలో భారతదేశం మీద ఏ ఉగ్రవాద చర్య జరిగినా సరే దాన్ని యుద్ధంగానే చూస్తామని నరేంద్ర మోదీ గారి మా ప్రధాని మాటలకు కట్టుబడి ఉన్నాం. భారతదేశ యావత్తు ప్రతి పౌరుడు కూడా ఈరోజు సైన్యానికి మద్దతుగా నిలబడతా ఉన్నారు. సైన్యము సరిహద్దులో నిలబడి ఉంటే ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి చోట భారతదేశ పౌరుడు నిలబడి ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రపంచానికి మన సత్తా తెలుపుతా ఉన్నాం, శాంతిని కోరుకుంటా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. పహల్గాం దాడిలో మన దేశ ప్రజల్ని ఉగ్రవాదులు ఎలా దాడి చేశారో దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఛాతీ మీద దాడి చేసిన మన వీర జవాన్లకు అందరూ కూడా 140 కోట్ల మంది ప్రజల మద్దతును మేమంతా ఉన్నామని ఒక ధైర్యాన్ని నింపే దిశగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలు నగరంలో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మేము ఈరోజు సైనికులకు అందరూ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీ వెనక 140 కోట్ల మంది భారతీయులు మీ వెంట ఉన్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్తా ఉన్నారు, భారతదేశ సత్తాను మరొకసారి చాటే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా భారత ప్రజలందరూ కూడా ఆయన వెంట ఉంటారని తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై.
ఇప్పుడు.